Praise the lord. ఈ ఉదయకాలంలో మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి ఈ ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా ఆయన సన్నిధిలో నిలబెట్టాడు కదా. ఈ దినము మనము దేవుని వాక్యంను ధ్యానించుకుంటుండగా ఆయన మనతో ఉండాలని, తన ఆత్మను మనతో మనలో నింపి దేవుని యొక్క నడిపింపులో మనం ముందుకు సాగడానికి దేవుడు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను నీకు చూపుదును. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. దేవుడు మనల్ని ప్రేమించి మనకు శాశ్వత కృపను చూపించాలని అనుకుంటూ ఉన్నాడు. ఆయన మనతో నిత్య నిబంధన చేస్తాను అని చెప్తున్నాడు. అయితే ప్రతిదానికి కూడా ఒక కండిషన్ ఉంటుంది. అదే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, దేవుని యొక్క చిత్త ప్రకారం నడుచుకోవడం, ఆయన వాక్యానుసారంగా నడుచుకోవడం, ఆయనతో నిత్యము సంబంధం కలిగి ఉండడము, మరి దేవునికి విధేయులుగా ఉండడము, ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించడం, ఇవన్నీ కూడా ఎన్నో అంటే మనం చేయాల్సిన పనులు. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. దేవుణ్ణి ఆయనే నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు అని మనం అంగీకరించాలి. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైతే మనము ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. బైబిల్ గ్రంథం అంతట్లో మనం చూసినట్లయితే ఎంతో గొప్ప గొప్ప వాగ్దానాలు మనం చూస్తూ ఉంటాము. దావీదునకు చూపినటువంటి కృప మనము ఆలోచించినట్లయితే దేవుడు ఎంతగా దావీదును కాపాడుతూ వచ్చాడు. దేవుడు ఎంతగా ఆయన తను ముందుగానే దావీదును ఎన్నుకున్నాడు. చిన్నవాడుగా ఉన్నప్పుడే సమూయేలు ప్రవక్త ద్వారా దా దావీదును ఎన్నుకున్నాడు. అభిషేకించబడ్డాడు అతడు. అయితే ఆ తర్వాత కూడా అతడు గొర్రెల గొర్రెలను మేపుకుంటూనే ఉండేవాడు. అయితే ఒక సమయం వచ్చింది. ఆ సమయంలో అతడు అందరి చేత గుర్తింపబడ్డాడు. అయితే ఏం జరిగింది? ఒకవేళ దావీదు ఆ సమయంలో అనుకొని ఉండొచ్చు, నన్ను అందరూ గుర్తించారు, నేను ఇక నెక్స్ట్ సౌలు తర్వాత నేనే రాజుని అని. కానీ ఏం జరిగిందంటే సౌలు అతని పట్ల ఈర్ష్య పెంచుకోవడం వల్ల దావీదును చంపడానికి ప్రయత్నించాడు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమంటే, అను అనానుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు దావీదుకు ఎన్ని ఉన్నప్పటికీ కూడా దావీదు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దావీదు దేవునిని వెంబడించడం మానలేదు. దేవునితో నిత్యము అనుబంధం కలిగి ఉండడం మానలేదు. దేవుని పట్ల ఎంతో ప్రేమ కలిగిన వాడై దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ, ఘనపరుస్తూ, కీర్తిస్తూ దేవునితో ఎంతో మంచి సంబంధం కలిగి ఉన్నాడు. అతడు పారిపోతున్న సమయం, అంటే సౌలు నుంచి పారిపోతున్న సమయం, ఆ సమయంలో దేవుడు అతనికి ఎంతగానో తోడుగా ఉండి సౌలుకు అస్సలు అతడు దొరకలేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా, అంటే చాలా ఇంకా అందుబాటులో ఉన్నాడు, ఇంకా అయిపోయింది, దావీదు దొరికిపోయాడు అనుకునే సమయంలో కూడా అతడిని దేవుడు తప్పిస్తూ వచ్చాడు అనేక విధాలుగా. అంటే అతనికి ఇచ్చిన జ్ఞానం వల్లనైతేనేమి, ఇతరుల వల్ల అయితేనేమి, ఏదో ఒక విధంగా దావీదు అయితే సౌలు రాజు నుంచి తప్పించుకుంటూ వచ్చాడు. అయితే దావీదు ఎప్పుడు కూడా దేవునికి విరోధమైనటువంటి పనులు ఏమీ కూడా చేయలేదు. ఈ విధంగా దేవుని యొక్క దేవునికి దావీదుకు ఉన్నటువంటి ఒక గొప్ప అనుబంధం అని చెప్పొచ్చు. ఎందుకంటే దేవుడే చెప్తాడు, దావీదు నా హృదయానుసారుడు అని. అంటే అంతగా దేవ్ దేవుడు దావీదును మెచ్చుకున్నాడు. దావీదు యొక్క దావీదు దేవుని యొక్క అభిమానాన్ని పొందుకున్నాడు. దావీదు దేవుని యొక్క ప్రేమను పొందుకున్నాడు. అతడు ఎంతగానో దీవించబడ్డాడు. ఆ తర్వాత అతడు రాజుగా మరి అభిషేకించబడ్డాడు. అది ఒక క్రమంలో జరిగింది. క్రమంగా అతడు అభివృద్ధిలోనికి రావడం, క్రమంగా అతడు రికగ్నైజ్ కాబడడం, క్రమంగా ప్రజలు అతన్ని ఒప్పుకోవడం. సౌలు మరణం తర్వాత మరి యూదావారు మాత్రమే మొదట అతన్ని రాజుగా ఎన్నుకున్నారు. కానీ కొద్ది త కొద్ది రోజుల తర్వాత మరి ఇశ్రాయేలీలంతా కూడా వచ్చి మాకు కూడా నువ్వే రాజుగా ఉండమని, ఆ విధంగా మొత్తం ఇశ్రాయేలు ప్రాంతం అంతటిని కూడా రా దావీదే రాజుగా ఏలడం జరిగింది. ఇలాంటి గొప్ప ప్రేమను, అంటే దావీదు పట్ల ప్రేమ కలిగినటువంటి వాడై దా దేవుడు అతనికి ఒక వాగ్దానం కూడా ఇచ్చాడు. ఏమని అంటే, నేను నీ సంతతిలో నుంచి ఎవరో ఒకరు ఖచ్చితంగా రాజుగా ఉండక మానరు, నీ సింహాసనాన్ని నేను శాశ్వతంగా స్థిరపరుస్తానని చెప్పాడు. అదేవిధంగా దావీదుకి ఇచ్చినటువంటి ఆ వాగ్దానం ప్రకారమే దేవుడు యూదా ఆ సంతతిని అలా కాపాడుతూ వచ్చి ఆ వంశం ద్వారానే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నది ఏంటంటే, ఆ రాబోయే దినాల్లో ఆ పరిపా దే ఈ లోకాన్ని పరిపాలించే దేవుడు వచ్చి దిగి వచ్చి ఈ లోకాన్ని పరిపాలించే కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆ దావీదు సింహాసనం మీదనే ఆసీనుడవుతాడు. ఆ సింహాసనాన్ని దా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు అన్నది మన యొక్క విశ్వాసం కదా. మనం ఆ విధంగా నమ్ముతున్నాం. అంటే దావీదు పట్ల దేవునికి ఒక గొప్ప ప్రేమ ఉన్నది, ప్రణాళిక ఉన్నది. కాబట్టి దావీదుకు అంత అంత గొప్ప వాగ్దానం దేవుడు చేశాడు. అంతేకాదు, ఆయన చెప్తున్నాడు, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుతానని మనకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు. ఎప్పుడు దావీదు లాంటి జీవితం మనం కలిగి ఉండాలి. దావీదు ఏ విధంగా అయితే దేవునితో మంచి అనుబంధం కలిగి దేవుని పట్ల భయభక్తులు, వినయము, విధేయత అన్నీ కలిగి దేవుని యొక్క చిత్తానుసారుడు అని పేరు తెచ్చుకున్నాడు కదా. ఆ విధంగా మనం ఎప్పుడైతే జీవించగలుగుతామో అప్పుడు దేవుడు మనకు కూడా శాశ్వతమైన కృపను మనకు ఇస్తాడు. మరి ఈ లోకంలో దేవుని కృప కొరకు మనం ఎంతగానో కనిపెట్టుకొని ఉన్నాం కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయనను గురించి యోహాను భక్తుడు రాస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను అని రాస్తూ పదమూడవ వచనంలో పద్నాలుగో వచనంలో ఆయన అంటాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయననే వాక్యము, ఆయన శరీరధారిగా వచ్చాడు. అయితే ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో వచ్చి ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరం కూడా ఏం ఏం పొందుతున్నామంటే కృప వెంబడి కృపను పొందుతున్నాం. కృప అంటే ఏంటో తెలుసా అసలు? కృప అంటే మనకు యోగ్యత లేకపోయినా కూడా మనకు దేవుడు చూపే ప్రేమ, అదే కృప. స్టెడ్ఫాస్ట్ లవ్ అని అంటారు. నిత్యము ఉండేటువంటి కృప, స్థిరమైనటువంటి ప్రేమ. ఆ స్థిరమైనటువంటి ప్రేమనే కృప. ఎందుకంటే మనకు అసలు ఏమాత్రం యోగ్యత లేదు, ఏమాత్రం అర్హత లేదు. మనకు అసలు దేవుని బిడ్డలుగా పిలువబడడానికి అసలు అర్హత లేదు. ఎందుకంటే మనము పుట్టుకతోనే పాపులము, జన్మతః పాపులము. ఆ తర్వాత కూడా మనము అనేకమైన పాపాలు చేస్తూ వచ్చాము. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాడు, నన్ను నన్నుగానే ప్రేమించాడు. ఎందుకంటే మనము ఏమాత్రము యోగ్యత లేదు కదా. అయితే ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో, ప్రభా నీవు నా రక్షకునివి, నా పాపాల కొరకు నువ్వు సిలువ మీద చనిపోయావు, నా పాపముల కొరకే ఆ మరణంను జయించి గెలిచావు అని మనము నమ్మి విశ్వాసంతో మనము ఆయనను అంగీకరించినట్లయితే మనం రక్షించబడతామని మళ్ళీ రోమీయులకు రాసిన పత్రికలో ఉంది కదా, ఒకసారి ఆ వాక్య భాగాన్ని చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనంలో ఉంటది, ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. తొమ్మిదవ వచనంలో ఏమని ఉంటుందంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించినడలా నీవు రక్షించబడదువు అని. అంటే దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఆ విధంగా ఒప్పుకుంటామో అప్పుడు మనము రక్షించబడతాము. ఈ రక్షణ అనేది ఎలా వస్తుంది అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తూ ఏమంటారంటే, ఇది దేవుడు మనకిచ్చినటువంటి ఉచితమైన కృపచేతనే. మనము ఎలాంటి వారమో అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ద్వారా చెప్తూ ఉన్నారు. రెండవ అధ్యాయంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే సిలువలో మరణించి ఆయన పునరుత్థానుడయ్యాడో, అంటే ఆయనను దేవుడే లేపాడు కదా, ఆ లేపిన ఆ సమయంలో మనల్ని కూడా క్రీస్తుతో కూడా బ్రతికించాడంట. మనము మనకు అసలు ఏమైనా అర్హత ఉందా? మనము ఎన్ని బలులు అర్పించాలనో ప్రతి సంవత్సరం బలులు అర్పించాలి. కానీ అలాంటి అవసరం రాకుండా తండ్రి మన కొరకు ఒక్కసారే ప్రభువైన క్రీస్తును బలిగా అర్పించాడు. నీ అపరాధముల నిమిత్తము, నీ పాపముల నిమిత్తము, ప్రతి విషయం గురించి కూడా దేవుడు మన కొరకు తన యొక్క ఒక్కడే కుమారుని బలిగా ఇచ్చాడు. ఆ విధంగా ఆయన చేసిన బలియాగం ద్వారానే మనము ఈ విధంగా రక్షణ పొందుకున్నాము. దేవుడు కరుణా సంపన్నుడు కాబట్టి మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అని రాయబడింది. మనం ఎందుకు రక్షింపబడ్డామంటే కృపచేతనే. అంటే ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ఆ ఉచితమైన కృపచేతనే ఆయన మనల్ని తన ఉచితమైన కృపచేత మనము రక్షించ రక్షించబడ్డాం. మనము విశ్వాసం ద్వారా ఎప్పుడైతే విశ్వాసంతో ఆయనను ఒప్పుకున్నామో అప్పుడు మనము రక్షించబడ్డాము. ఇది మన వలన కలిగినది కాదు, ఇది దేవుని వరం. ఇది క్రియల వలన కలిగినది కాదు. కాబట్టి మనం దాని గురించి అతిశయించాల్సిన అవసరం లేదు. నేనేదో చాలా గొప్పవాణ్ణి, నేను చాలా గొప్ప మనిషిని, మరి గొప్పవాడిని అని అనుకోవడం కాదు. ఆ విధంగా మనం ఏదో గొప్పతనం వల్ల, మనం చేసిన ధర్మకార్యాల వల్ల, మన యొక్క మంచి నడవడిక వల్ల, మనము మంచి వాళ్ళుగా అందరి చేత పిలువబడ్డాము, లేకపోతే చక్కగా సేవ చేస్తున్నాము, పరిచర్య చేస్తున్నాము, దీనివల్ల కాదు మనం రక్షించబడింది. మనం రక్షించబడింది కేవలం మనలోని మనము విశ్వాస విశ్వాసంతో ఆయనను ఒప్పుకున్నాం కాబట్టే మనం రక్షించబడ్డాం. కాబట్టి మనము ఎంత గొప్ప ఆధిక్యత పొందుకున్నాం కదా ఈ లోకంలో. ఆయన మనకు కృప వెంబడి కృప అనుగ్రహిస్తూనే ఉన్నాడు. మనము ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో ఆయన మనకు అలాంటి కృపను ఇస్తుండగా మనము ఆయనను అంగీకరించొద్దా? ఒక్కసారి ఆలోచించండి. మరి ఆ విధంగా అంగీకరించినట్లయితే మనం తప్పకుండా దేవునితో ఉంటాం. మనము ఎందుకు రక్షించబడాలి, ఎందుకు ఈ రక్షణను మనం పొందుకోవాలి అంటే, ఈ లోకంలో జీవించినంత కాలము మనం ఏదో చాలా గొప్ప పనులు చేస్తూ మనం చాలా అద్భుతంగా జీవిస్తాము, మనము చాలా మంచి కార్యాలు చేస్తాము, కాబట్టి నాకేం పర్వాలేదు, నేను రెగ్యులర్గా చర్చికి వెళ్తాను, నేను రెగ్యులర్గా వాక్యం వింటాను, నేను రెగ్యులర్గా కానుకలు అనేకమైనటువంటి ధర్మకార్యాలు ఇస్తూ చేస్తూ ఉంటాను, కాబట్టి నాకు ఇంకా అసలు ఢోకా లేదు అని అనుకోవడానికి లేదు. మన హృదయంలో నిజంగా ఆ విశ్వాసం ఉండి మనము ఆయనను కంప్లీట్ నిజంగా అంగీకరించి ఉంటేనే మనము రక్షణ అనేది పొందుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి వ్యక్తిగతంగా దేవుణ్ణి అంగీకరించిన వారమై, నా కొరకు మరణించాడు, నా కొరకే ఆయన తిరిగి లేచాడు, నా కొరకే బలయ్యాడు అని మనం అంగీకరించినప్పుడు మనం రక్షణ పొందుకుంటాము. అలాంటి గొప్ప కృపను మనం పొందుకున్నట్లయితే ఈ దినం కూడా మనము దేవుని యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానం, దే దావీదునకు చూపిన శాశ్వత కృపను నీకు చూపుదును అని ఏ విధంగా మనము వాగ్దానం ఈ ద్వారా ఈ దినం చదివామో అది మనము పొందుకోగలుగుతాము. అలాంటి వాగ్దానం పొందుకోవడానికి మనము ఎంతైనా అర్హులమే. ఎందుకంటే అది మనము దేవుణ్ణి అంగీకరించాం కాబట్టి. ఇది యెషయా గ్రంథంలో పాత నిబంధన కదా, అది పాత నిబంధనలో అప్పటి ఇంకా ప్రభువైన క్రీస్తు రాలేదు. కానీ మరి దేవుడైతే ప్రవచనాత్మకంగా ఈ మాటలు యెషయా ద్వారా రాయించారు. మరి దావీదునకు చూపిన శాశ్వత కృప అంటే దావీదు యొక్క సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచినట్లు మరి ఆయన యొక్క శాశ్వత కృప, ఆయన పట్ల చూపిన శాశ్వత కృప మనకు కూడా చూపించాలంటే అందుకే మన మనకు ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన మాటలు విందాం, ఆయన ఆయనతో నిత్య నిబంధన చేసుకుని మనము దేవుడు నిబంధన చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అవును, మనతో ఒక రక్త నిబంధన చేశాడు ఆయన, నూతన నిబంధన చేశాడు. ఆ నూ నూతన నిబంధన ప్రకారమే మనము దేవుణ్ణి అంగీకరించినప్పుడు మనము తప్పకుండా మనం ఇలాంటి గొప్ప వాగ్దానము పొందుకోగలుగుతాము. ఆయన అప్పగింపబడిన రాత్రి తన యొక్క రక్తం వలన ఆయన క్రొత్త నిబంధనను మనతో చేశాడు. మీరు ఆ పాత్రలోనిది తాగినప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయుడి అని మనకు ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరి ఆ ఆజ్ఞను మనం పాటించాలి. ఆ ఆజ్ఞ ప్రకారము ఆయన చేసిన నిబంధనను మనము, క్రొత్త నిబంధనను మనము అంగీకరించినట్లయితే మనము తప్పకుండా రక్షించబడిన వారమై ఆయన యొక్క కృపను నిత్యము పొందుకోగలుగుతాము. ఆ నిబంధనలోనికి మనం వచ్చినట్లయితే ఆయన ఇచ్చే ఆ శాశ్వత కృపను మనం పొందుకోగలుగుతాం కదా. మరి అపొస్తలుడైన పౌలు ఎంత ధన్యుడు, అతడు చెప్తున్నాడు, నీ కృప నాకు చాలు అని చెప్తున్నాడు. అతని యొక్క అద్భుతమైనటువంటి అనుభవాలు ఎన్నో కదా. ఆయన దేవుని కొరకు ఎంతగానో వాడబడ్డాడు. మరి అతడు అంటున్నాడు, తన శరీరంలో ముళ్ళు ఉన్నప్పటికీ కూడా, తన శరీరంలో బాధ ఉన్నప్పటికీ కూడా అతడు ఏమాత్రం దాని గురించి చింతించటం లేదు. దేవుని యొక్క కృప నాకు చాలు అనుకుంటున్నాడు. మరి ఎందుకంటే ఆ కృపలో ఆ కృప మనం కలిగి ఉన్నప్పుడు మన బలహీనతలో ఆయన బలం పరిపూర్ణమవుతుంది. అందుకే అంత ధైర్యంగా పౌలు కూడా చెప్తూ ఉన్నాడు, నేను నా నా బలహీనతలో ఆయన బలము పరిపూర్ణమవుతుంది కాబట్టి ఆయన కృప నాకు చాలు అని అతను అనుకుని అతడు ఇంకా అడగడం మానేశాడు దేవుణ్ణి, ఏది తనకున్నటువంటి ఆ ముళ్ళును గురించి. మరి అలాంటి గొప్ప కృపను మనం కూడా పొందుకోవాలంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉందాం, దేవునితో నిత్య నిబంధన కలిగి ఉందాం. మరి దేవునిని అంగీకరించి ఆయనను మన దేవునిగా, మన మన ప్రభువుగా చేసుకున్నట్లయితే మనం కూడా అలాంటి శాశ్వత కృపను పొందుకోగలుగుతాము. అలాంటి శాశ్వత కృపను మనం కలిగినట్లయితే మనం ఎలా ఉంటామంటే ఏమాత్రం దిగులు పడము. మరి పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడని మరి దావీదు చెప్తున్నాడు కదా. అలాంటి ఆ కృప మనం కలిగినట్లయితే మనము అలాంటి ప్రశాంతమైనటువంటి జీవితం జీవిస్తాం. శాంతికరమైన జలములను కలిగినట్లుగా మనం జీవిస్తాం. ఏ తుఫానుకు భయపడము, ఏ ఇబ్బందికి భయపడము, ఏ కష్టానికి భయపడము, ఏ సమస్యలను గురించి కూడా భయపడము. మన హృదయంలో నిండా కూడా శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో మనల్ని ఎన్నైనా దుఃఖాలు ఆవరించవచ్చు, ఎన్నైనా కష్టములు మన మీదకి పడవచ్చు, కానీ మనము ఆ శాంతిని మనం కలిగి ఉంటాము. ఆయనను ఆనుకొని జీవించిన వారికి పూర్ణ శాంతి కలిగినట్లుగా మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే మనలో ఆ శాంతి అనేది మనలో ఉంటుంది. మనము సంతోషంతో ఉంటాము. ఏ కష్టానికి భయపడము, ఏ సమస్యకు భయపడము, అవమానాలకు, నిందలకు, వీటన్నిటికీ మనం భయపడము. వాటన్నిటిని కూడా మనము అసలు మనము లెక్క చేయమన్నమాట. ఎందుకంటే మనం దేవునితో ఉన్నాము. దేవుడు మనలో ఒక శాంతిని ఉంచాడు. ఆ శాంతి వలన మనము నిత్యము సంతోషంగా జీవించగలుగుతాము. మరి ఆ సమస్యలు అంటారా, అవి దేవుడు చూసుకుంటాడు అని మన యొక్క భారంనంతా కూడా దేవుని పైన వేస్తాం. కాబట్టి ఆయన మరి పౌలు గారు చెప్పినట్లే మనము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానమును కలిగి జీవించగలుగుతాము. అలాంటి కృప మనం కూడా కలిగి ఉందామా? మరి తప్పకుండా దేవుని దగ్గరికి వెళ్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన మా తండ్రి, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, నీవు మహోన్నతుడవు, దయామయుడవు ప్రభా, నిత్యము మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ఏమాత్రం మాకు అర్హత లేకపోయినా మా పట్ల నీ యొక్క కృపను చూపించావు కాబట్టి మేము ఈ విధంగా ఉన్నాం తండ్రి. ప్రభా, నిన్ను అంగీకరించిన వారమై తండ్రి మేము ఎంతగానో సంతోషంగా ఉన్నాము తండ్రి. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ఇంకా నీ దగ్గరికి రాలేదో, ఎవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో, ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచలేదో ప్రభా, నీవు మా కొరకు చనిపోయావని, మా కొరకు నీవు మరి మరి తిరిగి లేచావని తండ్రి ఎవరైతే విశ్వసిస్తారో అలాంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి రక్షించే దేవుడు ప్రభా, కృప చూపించే దేవుడు. కృపచేతనే మేము రక్షించబడుతున్నాము. మా గొప్పతనం కాదు, మా ఏ మాలో ఉన్నటువంటి ఏమాత్రం ఆధిక్యత కాదు, కానీ తండ్రి కేవలం నీ కృపచేతనే మాలో ఉన్నటువంటి విశ్వాసం ద్వారా మేము అంగీకరించబడుతున్నాము, రక్షించబడుతున్నాము. ఇంత గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఎంత సులభమైనటువంటి రీతిలో నీవు మమ్మల్ని రక్షిస్తున్నావు. అయితే ప్రభా, మేము చేయవలసిందల్లా నీకు ఇష్ట నీ చిత్త ప్రకారంగా, నీ ఇష్ట ప్రకారంగా మేము జీవించగలగాలి. అలాంటి జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ తొలగించండి ప్రభా. ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు ప్రభా, తుచ్చమైన వాటి గురించి పరి మా యొక్క కోరికలు ఉన్నట్లయితే వాటినన్నింటినీ కూడా తొలగించుకోవడానికి మీరే కృప చూపించండి. అపవాదిని ఎదిరించి అపవాదిని పారిపోయేలా చేయగలిగేలాగా మాకు సహాయం చేయండి. మా తండ్రి, నీ కొరకు మేము జీవించలాగున మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము. ప్రార్థనా జీవితం కలిగి తండ్రి నీ కృప నాకు చాలు అనే ఆ మంచి స్థితిని మాకు అనుగ్రహించండి. ఎందుకంటే నీ కృప మాకుంటే బలహీనత యందు నీ శక్తి పరిపూర్ణమవుతుంది ప్రభా. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మీరు బల మీరు మాతో ఉంటే, మీ కృప మాతో ఉంటే మేము ఇప్పుడు బలహీనులము, అప్పుడే బలవంతులము. కాబట్టి తండ్రి, ఏ పరిస్థితులలో అయినా కూడా, ఇబ్బందులలో అయినా, బలహీనతలలోనైనా, నిందలలోనైనా, హింసలలోనైనా, ఉపద్రవములలోనైనా కూడా పౌలు సంతోషించినట్లుగా మేము కూడా సంతోషించగలుగుతాం తండ్రి. అలాంటి కృప మాకు అనుగ్రహించండి ప్రభా. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మేము కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అతని ఉదయ కాలంలోనే తండ్రి మేము నిన్ను స్తుతిస్తుండగా మీరు మాకు మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించమని మరొకసారి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి అపవాది శోధనలకు గురి కాకుండా మమ్మల్ని కాపాడండి. బంధకాల నుంచి విడుదల దయచేయండి. ఎవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరినీ ప్రభా మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం. నీ సిలువ విలువను తెలుసుకోగలిగే కృపను దయచేయండి ప్రభా. ప్రభువైన యేసు ఈ లోకంలో చేసినటువంటి ఆ సిలువ యాగాన్ని గుర్తించి అంగీకరించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిలో ఆ విధమైనటువంటి మార్పును అనుగ్రహించండి తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు ఆకర్షిస్తే తప్ప ఎవరు నా యొద్దకు రారని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. మా ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మా మేమైతే ప్రార్థన మాత్రమే చేస్తాం ప్రభా. కార్యం జరిగించేది నీవే. నీ పరిశుద్ధాత్ముడు ఈ లోకంలో ఉన్నాడు దేవా. పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితాలలో మీరు ఎంటర్ కమ్మని ప్రార్థిస్తున్నాం, ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఇంకా ప్రభా ఎవరైతే భయంకరమైన వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉన్నారో వారు కూడా నిన్ను అంగీకరించి నీ కృపను పొందుకునేలాగా కృప చూపించి బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇది మా ఉద్యోగ జీవితాలలో వెళ్తుంటుండగా మాకు తోడుగా ఉండండి. మా పనులలో మాకు విజయం అనుగ్రహించండి ప్రభా. మాకు కావాల్సిన జ్ఞానమును, స్కిల్స్ను అనుగ్రహించండి. మా మాటలలో మాకేం మాట్లాడాలో తెలియదు, అయితే మీరే మాకు బదులుగా మాట్లాడతారు. ఎప్పుడు ఎలా మాట్లాడాలో ఆ విధమైన జ్ఞానమును మీరే మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులను దీవించి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించి అపవాది శక్తులకు ఎప్పుడు కూడా చిక్కుకోకుండా కాపాడండి. టైం మేనేజ్మెంట్ వారికి దయచేసి చక్కగా మరి సమయానుకూలంగా మరి పనిచేస్తూ చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఎవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులను దీవించి వారికి అందరికీ తప్పకుండా మంచి ఒక మార్గం చూపించమని ప్రభా, మరి వారి ఎదుట అనేకమైన ద్వారాలు తెరవమని, ఉద్యోగాలు అనుగ్రహించమని పరిస్ ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు. వారిని లేవనెత్తి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. ప్రభా, వారిలో వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి తండ్రి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. గర్భస్థ కాలం అంతా కూడా నాయన నీ కాపుదల్లో వారిని భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దయగల దేవుడు తండ్రి, మరి ఎంతమంది అయితే నాయన చిన్నారులు ఉన్నారో ప్రతి ఇంట్లో ఉన్న చిన్నారులను మీరు దీవించి తండ్రి వారిని చక్కగా పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఆ బిడ్డలు నీ దయందును మనుషుల దయను వర్ధిల్లాలి. మరి తల్లిదండ్రులకు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించి మంచి మార్గంలో పెంచే కృపను దయచేయండి. ప్రతి ఇంట్లో కూడా శాంతి సమాధానం అనుగ్రహించి గొడవలు కొట్లాటలు లేకుండా కాపాడు, మనస్పర్ధలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు లేవనెత్తండి, స్వస్థపరచండి. ఇతర సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అనేక రిపోర్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి భయంకరమైన వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, మరి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, స్వస్థపరిచే దేవుడు మీరు తండ్రి. ఇంకా అనేకమైన బాధలు వ్యాధులు కలిగినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు కూడా అనేక మంది ప్రభా అనేక రకాల సమస్యలతో హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు. వారిని అందరినీ స్వస్థపరచండి నాయన. మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల దయచేయండి మా తండ్రి. ఎంతమంది అయితే spondylitis, cervical spondylitis, lumbar spondylitis, sciatica వంటి నరాల వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగజేయండి. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, వీటన్నిటి నుంచి యేసునామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. లివర్ Problems, కిడ్నీ Problems, మరి గుండె సంబంధిత వ్యాధులన్నిటి నుంచి యేసునామంలో స్వస్థత కలుగునుగాక. శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవ, మరి మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు వందనములు. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి దేవా. అనేకమైన హింసాకాండలు క్రైస్తవుల మీద జరుగుతున్నాయి ప్రభా. నాయన అనేక మంది పైన దాడులు జరుగుతున్నాయి. దేవా మీరు సహాయం చేయండి నాయన. ప్రతి విధమైన పరిస్థితిని మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులై ఉన్నారు. దేవా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, అద్భుతములు చేయదేవుడవు నీవే. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కష్టాలలో, ఇబ్బందులలో, అనేకమైన సమస్యలలో ఉన్నటువంటి వారిని, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరికి ఎలాంటి సమస్యలున్నా తీసివేయండి ప్రభా. మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. నిరుత్సాహం నుంచి వారిని లేవనెత్తండి. బిజినెస్లో లాస్ వచ్చిన వాళ్ళని లేవనెత్తండి తండ్రి. మరి వారు తిరిగి పునరుద్ధరించబడలాగున వారి వ్యాపారాలు బాగు చేయండి దేవా. మరి నూతన కార్యములు ప్రారంభించిన ప్రతి ఒక్కరికి కూడా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మా ప్రార్థనలు కోరు ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ సమాధానము కుమ్మరించండి. నీ ముఖకాంతిని ప్రకాశింపజేసిన నీ ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.